హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మనకు బయట స్వీట్ షాపులలో దొరికే బాసుంది స్వీట్ని నేను ఈరోజు ఇంట్లో తయారు చేస్తున్నానండి. ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దానికోసం స్టవ్ ఆన్ చేసుకున్నాను. దాని మీద ఒక గిన్నెను పెట్టుకున్నానండి. అందులో 1 లీటర్ వరకు పాలను వేసుకున్నాను. ఈ పాలని బాగా మరిగించుకోవాలండి. చూడండి, ఈ పాలన్నవి బాగా మరుగుతున్నాయి. ఈ విధంగా ఒక్కసారి వీటిని కలుపుకోవాలి. ఈ ఎడ్జెస్లో ఉన్న మీగడనంతటిని పాలల్లోకి అనుకుంటూ మనం పాలని బాగా బాయిల్ చేసుకోవాలండి. నేను దీనికోసం ఫుల్ క్రీమ్ మిల్క్ను తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు, 3 ఇలాచీలను నేను మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి పిస్తా పప్పులు కూడా వేస్తారండి. నా దగ్గర పిస్తా పప్పులు లేవు, అందుకే నేను బాదం జీడిపప్పు తీసుకొని పౌడర్లా చేసుకుంటున్నాను. మీ దగ్గర పిస్తా పప్పు ఉన్నట్లయితే ఆ 3 పప్పుల్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పాలన్నవి మనకి బాగా బాయిల్ అవుతున్నాయండి. మనం లీటర్ పాలను తీసుకున్నాము. ఇవి ఇప్పుడు ముప్పావు లీటర్ అయ్యాయండి. అంటే పావు లీటర్ వరకు మరిగిపోయాయి. ఈ విధంగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరు కట్ చేసుకున్న బాదాము, జీడిపప్పు వీటిని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఫుడ్ కలర్ని కూడా వేసుకున్నాను నేను. ఫుడ్ కలర్ మీకు నచ్చనట్లయితే స్కిప్ చేసేయండి. ఈ విధంగా కలుపుకోవాలండి. నేను బాదాం జీడిపప్పును ఎందుకు పౌడర్లా చేసి వేసుకున్నానంటే, మా పిల్లలు బాదాం జీడిపప్పులు ఇట్లా మామూలుగా ఇస్తే తినరండి. ఏదైనా స్వీట్స్లలో వేసినా వాటిని పక్కకు తీసేస్తారు. నేను అందుకే ఈ విధంగా పౌడర్లా చేసుకొని వేసుకున్నానండి. మామూలుగా అయితే కట్ చేసుకొనే వేసుకోవాలి. ఎలా చేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఎడ్జెస్నంతా పాలల్లోకి, మీగడనంతా పాలల్లోకి అనుకుంటూ దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను పావు కప్పు వరకు షుగర్ని వేసుకున్నాను. ఇంకా స్వీట్ కావాలనుకుంటే ఇంకా 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. దీన్ని బాగా ఒక 5 నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, మనం లీటర్ పాలు పెట్టుకున్నాము. ఇవి ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు వచ్చేసాయి. ఈ విధంగా బాగా బాయిల్ చేసుకోవాలి.
చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. ఈ ఎడ్జెస్నంతా ఈ విధంగా అనుకుంటూ మీగడనంతా ఇందులో కనుక్కుంటూ మనం కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఇంత థిక్నెస్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలండి. మనకి ఇప్పుడు బాసుంది స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. వేరొక బౌల్లోకి దీన్ని తీసేసుకుందాం మనం ఇప్పుడు. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. కలరే కాదండి, ఇది చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది నాకైతే. దీని మీద నుంచి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పుని పైనుంచి గార్నిష్ చేసుకున్నాను. దీన్ని 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి. నేను ఈ విధంగా మా పిల్లలకు చేసి పెట్టాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి ఈ స్వీటు. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.